సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ.
అభూతిం వై సంరక్షం సర్వాబ్ధిరుద్ధమే గృహాత్ గంధద్వారాం దరాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామివోపక్వయే శ్రియం. ఓం జాతవేదసే సునుమా.
సోమరాతి
ఎటు వచ్చారా?
అద్రే అగ్నిమన్మరసాగ్రహాణోస్మాకం భోజ్యవిదాతనూనాం సదనాజితకం సహమానముగ్రమగ్రగం భువే భవతమస్థరస్తాత్ తరహం పరిషది దుర్గాని విశ్వాక్షామధ్యేవో అతిధరితాన్యగ్నిః ప్రాజ్ఞోషిగమేభ్యో హస్తరే శతనాచ్యాహోతచ్చరభ్యాసచ్చి వాంఛాగ్నే సర్వం విప్రయస్సౌ భగమాయజస్వ కోటి బ్రహ్మాండనాయకి శ్రీ గ్రామదేవత శ్రీ తాళం దేవతా దివ్య అనుగ్రహతా సిద్ధ్యర్థం ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ వసుమాన్ భవతి చంద్రమా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ వసుమాన్ భవతి య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి
కొద్ది సైడ్ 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 మీరు సైడ్ మళ్ళీ సరే నా కొద్ది సైడ్ ఉండు. సరే నా సైడ్కు సరేనా?
అగ్నిర్వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి. ఓం నమో నమో భవతి జాయమానో నమో నమో భవతి జాయమానో నాం కేతర్సుసానే దగ్ధే భాగం దేవేభ్యో విదదాధ్యాయం చంద్రమాస్థిరతి దీర్ఘమాయుః శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః దీర్ఘాయుష్మాన్ భవ ఆయుష్యాభివృద్ధిస్తారోగ్యతా సిద్ధిరస్తు శ్రీ గ్రామదేవత శ్రీ తాళమ్మ దేవతా దివ్యానుగ్రహతా సిద్ధి తస్మై బ్రహ్మజ బ్రహ్మాచ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః.
ఏమన్నా
ఆయన నిలబండి.
2025 సంవత్సరంలో ప్రతి సంవత్సరంలో మన ప్రతి సంవత్సరం కూడా మన గూడూరు గ్రామదేవత శ్రీ తాళమ్మ అమ్మవారు ఊరేగింపు జరుగుతుంది. అందులో భాగంగా ఉత్సవం బయలుదేరే ముందు మన గూడూరు గౌరవ శాసనసభ్యులు శ్రీ వాసన సుకుమార్ అన్న గారు విచ్చేసి ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు.
ఓకే మనం చూద్దాం.
అందుకు మేము మా దేవస్థానం కమిటీ తరఫున భక్తులందరూ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
సరే సరే మళ్ళీ చేస్తాను.
ఈరోజు ఉత్సవం బయలుదేరి మన గూడూరు గ్రామం అంతా కూడా భోగి పండు వేసుకొని అందరూ కూడా సంక్రాంతి పండుగ జరుపుకుంటారు.
చెయ్యి అంటే గుర్తు
భక్తులందరూ కూడా అమ్మవారి తీర్థ ప్రసాదం సేకరించి
సరేనా?
అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నిలబడు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దలు, నాకు అభిమాన పాత్రుడు మా కార్సేనన్న ఆహ్వానం మేరకు ఇక్కడ మా గూడూరు ఇరవేల్పు మా తాళమ్మ తల్లి దేవస్థానానికి రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇన్ని సంవత్సరాలు గూడూరులో మా తాళమ్మ తల్లి దయ వల్ల అందరూ కూడా బాగున్నారు. ఆ తల్లికి మనస్ఫూర్తిగా రెండు చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. ఆ సందర్భంగా ఇక్కడ రావడం, అలాగే ఇక్కడ మా సోదరుడు మా మురళి కానివ్వండి, మా రవీంద్ర రెడ్డి గారు కానీ, పురుషోత్తం రెడ్డి గారు, అలాగే ఇక్కడ మా అన్న మోహన్ అన్న కానీ, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మోహన్
అట్లాగే ఈరోజు నైటు ఉత్సవం జరుగుతుంది, బ్రహ్మాండమైనటువంటి ఉత్సవం ఇది. అయితే ఈ పోలీసు వారికి కూడా నా రిక్వెస్ట్ తెలియజేస్తున్నా, చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చిన్న చిన్న తగాదాలు లేకుండా ఖచ్చితంగా మీరు కంట్రోల్ చేయాలని చెప్పి కోరుతున్నా. అట్లాగే మద్యం విషయంలో మద్యం తాగి ఎవరు న్యూసెన్స్ చేసినా వాళ్ళని లోపలేసి కేసులు పెట్టమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అది ఎవరైనా కావచ్చు, ఆయన మా పార్టీ ఇంకో పార్టీ కాదు, ఎక్కడా సరే ఈ తల్లి ఉత్సవాన్ని డిస్టర్బెన్స్ చేసినా, తాగి ఇష్ట ప్రకారంగా ఈదులో తిరుగుతున్నా వాళ్ళందరినీ కూడా ఇప్పుడే కాదు, ఈ తాళం ఉత్సవం అప్పుడే కాదు, గూడూరు టౌన్లో ఎప్పుడు కూడా సరే తాగిన వాళ్ళని పార్టీలకు అతీతంగా లోపలేసి బుద్ధి తప్ప వాళ్ళకి బుద్ధి అని చెప్పి నేను తెలియజేస్తూ సిఐ గారికి, డిఎస్పీ గారికి కూడా రిక్వెస్ట్ చేసి చెప్తున్నా. నేను ఫోన్లో కూడా మాట్లాడతా, ఎవరు ఎక్కడ తాగి రచ్చ చేసినా, ఎక్కడ ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టినా ఖచ్చితంగా మీకైతే శిక్ష ఉంటుంది. దయచేసి నాకైతే ఫోన్ చేయొద్దు. నేను మళ్ళీ అందరూ చెప్తున్నా, మా పార్టీ వాళ్ళు చెప్తున్నా, మీరు తాగేసి పోలీసులు దొరికిన తర్వాత నాకైతే ఫోన్ చేయొద్దు. నేను చెప్పినా కూడా పోలీసు వాళ్ళు నా మాట వినొద్దని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఆ తల్లిదేవుల గూడూరులో అందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.